ఇక్కడ మన ఇక్కడ నుండి
కొత్తపల్లి, గుంజిలి, అటు ధర్మవరం, గొట్టిముక్కల నాలుగు విలేజ్లు.
మాకు మండల్కు దగ్గర అవుతుంది.
మాకు గుంజిలి.
ఏడికి వచ్చిన మరి ఆడికి వస్తే
ఓన్లీ కాట మీద అంత చేసుకోకపోయా
ఆ, ఆ.
ఇప్పుడు నువ్వు నా బండిలో రాలే, నీ బా నీ బండిలో వచ్చిన మనిషి కాదు, ఎటు పోదాం మనం? ఆయన ఎక్కిండు, ఆయన దించే బాధ్యత నాది. ఏం చేస్తావు ఇప్పుడు?
ఏకగ్రీవంగా గెలిపించుకుంటే మనకు జగిత్యాల టు నిజామాబాద్ దాకా, కొత్తపల్లి గుంజల దాకా entire constitution with Korutla, Metpally, Jagtial, Dharampuri కానుంచి రాయపట్నం కూడా గుట్ట కాడికి వెళ్ళి అక్కడ చాలా ఉన్నాయి. ఆయన చాలా సీనియర్ మనిషి, వ్యక్తిగతంగా మంచివాడు, అన్ని రకాలుగా మంచివాడు. కాబట్టి సీనియర్ ఉత్తమని పెద్దల నుంచి తెలుసుకొని మనం ఆ రకంగా ఫాలో అయ్యి పనిచేస్తూ ఉండాలి. ఇవి మన ముఖ్యంగా అందరికీ చెప్పా కానీ నా గ్రామ ప్రజలు, నా సోదరులు, నా.
అయినటువంటి ప్రొద్దుటూరి వినయ్ రెడ్డి గారికి, అదే అదే మన అన్న గోపాలన్న గారు, మన బూత్ కన్వీనర్ కోఆర్డినేటర్ గారు ముఖ్య అతిథిగా తన ఎంతో ప్రయాసంతో ఉద్దేశ ఆశతో నన్ను అడిగాడు, అన్న ఏదైనా మనం ముందుకు వెళ్ళి కొంచెం బూత్ బూతులను లెవెల్ వాళ్ళకు మన యొక్క ఎన్నికల విభాగాన్ని ఏ విధంగా చేయాలని చెప్పుదామంటే నిన్ననే మొన్న మాట్లాడాం. అనుకున్న రీతిగా అన్న సరే నేను ముందుకుంటాను, మీరు ఎప్పుడైతే నాకు ఇస్తే నేను దానికి ముందుకుంటాను. కానీ అన్న సరే ప్రయాసపడి పాపం ఈరోజు వెంటనే వచ్చాడు అన్నగారికి. మరియు ప్రస్తుతం మనం ఎంపీటీసీ, స్థానిక ఎంపీటీసీ పురుషోత్తరావు ఏకగ్రీవంగా మరి మాది కొంచెం క్షమించండి, ఎవరన్నా ప్రజా ఇంతకుముందు చేసిన వారు ఉంటే పేర్లు పెట్టకుండా కూడా నన్ను క్షమించండి నా తరపున.
ఏకగ్రీవంగా ఎంపీటీసీ.
సరే, ఏదైనా కూడా గతంలో గత స్థానిక ఎమ్మెల్యే ఎలక్షన్లో కొంచెం స్థానిక ఏంటంటే రెండు బూతుల్లో కొంచెం మెజార్టీ ఇచ్చారు, కానీ అత్ అది కాకుండా ఇంకా ఎక్కువగా ఇవ్వాలి. ఎందుకంటే మనం ఇప్పుడు గతంలో అరవింద్ గారిని మనం ఎన్నుకున్నాం అయితే, కానీ ఐదు సంవత్సరాల వరకు మాటలతో నడిపించాడు, ఏమి అభివృద్ధి చేయలేదు. ఏ ఒక్క కూడా ఒక్కసారి కూడా ఈ గ్రామాన్ని కూడా సందర్శించలేడు. ఆయన ఎంపీ నిధుల నుండి కూడా ఏ రూపాయి కూడా ఒక లక్ష రూపాయలు కూడా మన గ్రామాలకు ఏదో రాలేదు. ఆయన పైసెట్ పోయిందో, ఆయన ఏమి ఇచ్చిండో ఏం చేసిండో తెలియదు. గతంలో సడక్ అప్పుడు అప్పుడు ప్రధాన వాళ్ళు ఉన్నప్పుడైనా ప్రతి దానికి సడక్ యోజన పథకం అనేది అప్పుడు వాజ్పేయి గారు ఉన్నప్పుడైనా ఊరూరు కొంత నిధులు వచ్చిండే నిజంగా చెప్పాలంటే. కానీ ఈయన పది సంవత్సరాల్లో ఏ ఆయన ప్రధానమంత్రి ఉండి మనకేమొచ్చే విలేజ్లకు వచ్చింది ఏం తెలియదు.
ఒకటి ఏం లేదు, ఒక రెండు వేలది ఇది వచ్చింది అంతే కదా. ఒకటి తెలుసుకోండి. మరి ఇప్పుడు మన రాహుల్ గాంధీ గారు నాయకుడు చాలా జోడో యాత్ర చేసి కొన్ని రాష్ట్రాలు కూడా మనకు మంచి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది. ఇప్పుడు కూడా దక్షిణ అటువంటి ఇండియా కూడా చాలా మన కోసం ఎదురు చూస్తున్న రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలని ఆశపడుతున్నారు. వారు చేసినటువంటి మీకు తెలుసు, మొన్న ఇక్కడ రాష్ట్రం అదేదన్నా చూశారు, మీరు పేపర్ కూడా చదివారు, టీవీలలో కూడా చూశారు. ఎంత ఘోరాతి ఘోరమైనటువంటి జరిగినా కూడా ప్రధానమంత్రి అక్కడికి వెళ్ళి సందర్శించలేని విషయం. ఒక ప్రధానమంత్రి, దేశ ప్రధానమంత్రి అయినా ఆడ ఒక దిగంబరం కూడా చేశాడు మత రాజకీయాలతో. అక్కడ ఏమున్నది, క్రైస్తవులు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు అని బట్టి వాళ్ళు మనకు ఓటు జరగదు కాబట్టి వాళ్ళని ఏదైనా చంపినా సరే మనకు ఏం చేసినా సరే అనే ఉద్దేశంతో ఆయన అటువంటి కిరాతక పని పనిచేశాడు. కాబట్టి దాన్ని గుర్తించగల దాన్ని బట్టి దక్షిణ ఇండియా కూడా అందరూ ఒక ఏకదాటిగా వచ్చినట్లు మనకు సందేశం వినపడుతుంది. మనము కూడా ఇక్కడ కూడా కొంత పిల్లలు ఉన్నారు. ఇప్పుడు మన పిల్లలు కొంత రాష్ట్రానికి రెండు లక్షల ఉద్యోగాలు సంవత్సరానికి ఇస్తే అని అన్నాడు, ఆ ఉద్యోగాలు ఇవ్వలేడు. జీరో ఖాతా తీశాడు, జీరో ఖాతా జీరోను చూపెట్టాడు, కానీ ఏం ఏమైతే పైసలు వేయలే. కాబట్టి మన ప్రభుత్వం ఏదైతే రాహుల్ గాంధీ ఆ కాలంలో ఉపాధి అనేది ఊరూరుకు చేశాడు, ఆ ఉపాధి బట్టి ఇలా నిరుపేద బతుకుతున్నది. మరి ఆ రోజు మన ఏ పార్టీ, మన పార్టీ ఆనా నుంచి ఇందిరమ్మ పరిపాలన నుంచి జవహర్లాల్ పరిపాలన నుంచి కూడా మనం ఏదైతే పేదలకు భూములు ఇవ్వడం జరిగింది, ఇండ్లు ఇవ్వడం జరిగింది, డబ్బులు ఇవ్వడం జరిగింది, అన్ని విధాలా చూసినటువంటి పార్టీ. కాబట్టి మనం ఎందుకంటే ఎప్పుడు కూడా మనం ఎప్పుడు కూడా ఇప్పుడు కూడా మన రేవంత్ రెడ్డి గారు రాష్ట్రంలో మన కొనసాగుతున్నాడు. రేవంత్ రెడ్డి గారు ఆకాంక్ష ఏంటంటే ఫస్ట్ ఏది వైద్య విధానం ఫస్ట్ చూస్తున్నాడు. వైద్య ఒకటి, చదువు ఒకటి, విద్య ఒకటి. ఎందుకంటే ఆనాడు రా వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా ఆ రోజు కూడా విద్య కోసం అనేకటువంటి ఆయన ఇచ్చాడు. ఇంజనీర్లు ఈ రోజు ఇంజనీర్లు చదవాలంటే ఆయన కృతజ్ఞతనే చదివాడు. ఈ రోజు రా మన చంద్రశేఖరరావు గారు వచ్చి అటువంటి ఎలాంటి స్కూళ్ళకు ఎలాంటి నిధులు ఇవ్వకుండా విద్యార్థులు కొందరు కూడా ఇదైపోయారు. కొందరు తల్లిదండ్రులకు మనం అప్పుడు రాష్ట్ర వైఎస్ రాజశేఖర రెడ్డి ఇస్తే ఎంతో పిల్లలు, నిరుపేద పిల్లలు కూడా ఇలా ఇంజనీర్లు ఎందరో ఉన్నారు. కాబట్టి దాన్ని గుర్తించాలి మనం కూడా. ఎందుకంటే గతంలో ఇచ్చినటువంటి కాకుండా ఇప్పుడు సెవెంటీ పర్సెంట్ మీ ఊరు ఖచ్చితంగా ఇస్తుందని మాకు ఒక ఆశ ఉన్నది. మీరందరూ ఎందుకంటే ఇప్పుడు ఎక్కడ జరగకుండా మీరు ఎంత ఆశతో అన్న కోసం మీరుండి మరి సరే మీ అవసరతలు గ్రామంలో ఉండవచ్చు, అవి ఏవైతే మరి ఇప్పుడు భరత్ గారు మీరు చెప్పారు అది ఖచ్చితంగా అన్న దృష్టిలో పెడతాం. మేము కూడా మేము ఎప్పుడు ఉంటాం ఖచ్చితంగా అన్న ఇలా ఖచ్చితంగా, ఎందుకంటే ముందు నుంచి మనకు మెజార్టీ ఇస్తుంది కాబట్టి మనం ఒక దృష్టి పెట్టుకొని ఈ గ్రామాన్ని ఖచ్చితంగా నీ యొక్క నీ వంతు ఎక్కువ కృషి చేస్తారని ఆకాంక్ష. ఎందుకంటే మనం ఖచ్చితంగా రేపు నేను గ్రామాలకు వెళ్ళి వెళ్ళి ఏదైనా మాట్లాడితే కార్యకర్త కూడా నాకు కూడా గొప్పతనం కనబడాలి. కాబట్టి మీరు ఆ దృష్టి పెట్టుకుని గ్రామాన్ని మంచి అభివృద్ధి బాటలు నడిపిస్తారని కోరుతూ నాకు ఇచ్చిన అవకాశాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ.
వినయ్ అన్న గారికి మరియు ఎంపీటీసీ పురుషోత్తంరావు గారికి, సీనియర్ నాయకులు రంగధర్ గౌడ్ గారికి, రామచంద్ర గారికి, రామచంద్ర గౌడ్ గారికి, వెంకటేశ్వర్లు గారికి, సొసైటీ చైర్మన్ అశోక్ గారికి, నవీన్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి గ్రామ పెద్దలకి, కీర్తిశేషులు విశ్వేశ్వరరావు గారి తనయుడు భరత్ గారికి అందరికీ హృదయపూర్వకమైన నమస్కారం. నేను రాజకీయ విషయాలు కాకుండా ఎన్నిక విషయానికి రాదలుచుకున్నా. రాబోయే రోజుల్లో ఎన్నిక పోలింగ్ దగ్గర జరుగుతుంది. ఆ పోలింగ్ బూతే క్రియాశీలకం. దయచేసి ఈ గ్రామము ఒక ఏకతాటిపై నడిచే స్వభావం ఉన్నటువంటి వ్యక్తి. గతంలో తెలుగుదేశం కాంగ్రెస్ మధ్యలో ఉన్నా ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. పూర్తిగా అందరూ పాలకపక్షమైన కాంగ్రెస్ వైపే మొగ్గు చూపుతున్నారని చెప్పేసి నేను అనుకుంటున్నా. ప్రత్యర్థి అయినటువంటి భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి మోదీ గారు మోదీ గారి దగ్గర నుంచి ప్రతి ఒక్క కార్యకర్త కూడా అబద్ధం తప్ప నిజం మాట్లాడతలేరు. రేవంత్ రెడ్డి గారు కష్టపడి మనందరికీ కావాల్సిన సదుపాయాలు ఏంటి అని ఆరు గ్యారంటీలు తీసుకొచ్చి దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి, దాన్ని అమలు చేయడానికి విశేషమైన కృషి చేస్తున్నాడు. కాబట్టి ఆ కృషి చేస్తున్న వ్యక్తికి అవకాశం కల్పించండి. మరి ఏదైతే యువకులు అపోహలకు పోయి మోదీ గారి మాటల్లో సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి అభూత కల్పనలను సృష్టించి అబద్ధపు మాటలు చెప్పి వాళ్ళు ఎన్నిక కావాలనుకుంటున్నారు. ముఖ్యంగా నాలుగు వందల సీట్లు భారతదేశ వ్యాప్తంగా వాళ్ళు పోటీ చేస్తలేరు, నూట ముప్పై స్థానాలలో పోటీ చేస్తలేరు, నాలుగు వందల స్థానాల్లో పోటీ చేసి మాకు నాలుగు వందలకు నాలుగు వందలు వస్తున్నాయని చెప్పేసి అబద్ధపు మాటలు చెప్తున్నారు. కాబట్టి ఇలాంటి అబద్ధపు కోరులని ఇంటికి పంపించి అనుభవజ్ఞుడైనటువంటి వ్యక్తిని మీరు గెలిపియాలి. బూత్ స్థాయిలోనే పటిష్టంగా ప్రణాళికలు రూపొందించుకొని ప్రతి పది మందికి ఒకరు, వంద మందికి ఒకరు చొప్పున డివిజన్ అయ్యి అందరి స్వభావాల్ని కనుక్కొని వాళ్ళని కాంగ్రెస్ వైపు ఇది చేసి, ఏదైతే అరవింద్ గారు గత ఐదు సంవత్సరాల్లో ఎంపీగా నిలబడి ఎలాంటి కార్యక్రమాలు కానీ అభివృద్ధి కానీ చేయనందుకు ఆయన మీద ఉన్న వ్యతిరేకతను స్థానికంగా ఉన్న బీజేపీ కార్యకర్తలే ఆయన పట్ల ఇష్టం లేదు. మరి అలాంటి వ్యక్తి కార్యకర్త కూడా గౌరవనీయమైనటువంటి వ్యక్తి మా సాధారణమైన ఓటర్కి ఎక్కడ ఇస్తారు? వాళ్ళు ఎవరు ప్రశ్నించగలుగుతారు? మాకు మీకు ఏదైనా ఇబ్బంది జరిగితే మా ద్వారా వినయన ద్వారా జీవన్ రెడ్డి అన్న గారి దగ్గరికి వెళ్ళి ప్రశ్నించి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి ఏ రోజు కూడా ఇంట్లో ఉండడు, ఆయన నిత్యం ప్రజలతోటి ఉండే వ్యక్తి. మొన్న రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు కూడా ఒక ఉదాహరణ, తనకు గంట సేపు సమయం ఉంటే స్టేజ్ మీద ఎందుకు ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని ఇట్లా చేతి చేతి కరచలనం చేసుకుంటూ అందరికీ నమస్కారం తెలుసు తెలియజేసుకుంటూ తన కార్యక్రమానికి ఇచ్చినందుకు అందరికి కూడా ధన్యవాదాలు చెప్తూ కలెక్టర్ గ్రౌండ్ చుట్టూ కలియతిరిగినటువంటి వ్యక్తి. అలాంటి మంచి మనిషిని ఎన్నుకోవాలి. దీన్ని ఇంకా వంద మందికి చెప్పి మీరు అందరూ కూడా కాంగ్రెస్ని పటిష్టం చేయాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం కలుగజేసినందుకు ధన్యవాదాలు.
మా మండల అధ్యక్షుల గారికి, సీనియర్ నాయకులు గంగన్న గారికి, వెంకటేశన్న గారికి, దయాకరన్న గారికి, పోషటన్న గారికి, రాంభూపాల్ గారికి, మన ఎంపీటీసీ పురుషోత్తమన్నకి, వివిధ ఎంపీటీసీలు వడ్డెన్న గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ మన చైర్మన్ అశోక్ గారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. గతంలో ఎట్లయితే మెజారిటీ ఇచ్చిర్రో అంతకన్నా ఎక్కువ మెజారిటీ తీసుకురండి. సమస్యలు మనం ఆల్రెడీ ఇందాక ఉపాధి హామీ మహిళలు చెప్పడం జరిగింది. అవన్నీ కూడా ఒకటి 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 ఇండ్లు కానీ, లేకపోతే మహిళా భవనం కానీ, సీసీ రోడ్లు వస్తున్న క్రమంలో కొంత ఇంకొక పది లక్షలు అయితే ఆ రోడ్డు మిగతాది కూడా కంప్లీట్ అవుతుంది అని చెప్పి పురుషోత్తమన్న చెప్పిండు. దానికి నిధులు కానీ, చెరుకట్టకు నిధులు కానీ, లేకపోతే ఏడు కిలోమీటర్లు ఆల్రెడీ మనకి ఎక్కడి వరకు లింక్ రోడ్డు గొట్టుముక్కల వరకు లింక్ రోడ్ కూడా చెప్పడం జరిగింది. దాన్ని ఎస్టిమేషన్ కూడా వేసినాము. అట్లాంటి కార్యక్రమాలు కానీ ప్రతి ఒక్కటి జరగాలంటే రేపు జరిగే పార్లమెంట్ ఎలక్షన్లో జగిత్యాల జీవన్ రెడ్డి గారు మంచి మెజారిటీతో గెలవాలి. మన ప్రాంతం నుంచి మంచి మెజారిటీ ఇస్తే మనము ఏదైతే లింక్ రోడ్ అయితే కేంద్రం ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన కింద ఉంటుంది, అది దానికి నిధులు తీసుకురావచ్చు. మిగతా నిధులు కూడా మనకు కావాల్సిన మన పెద్ద మొత్తంలో ఉన్నాయి కనుక కొన్ని నిధులు నా దగ్గర ఉన్నాయి. మనకు ముఖ్యమంత్రి గారు నిధులు ఇచ్చిర్రు. దాంట్లో ఒక పది నుంచి పదిహేను లక్షల వరకు మీకు స్కూల్కి కావాలంటే ఇంకొక అదనంగా ఇంకొక పది లక్షల వరకు కూడా ఒక ఇరవై ఐదు లక్షల వరకు నా దగ్గర నిధులు ఉన్నాయి. మీరు ఆ సమస్యలు ఏదన్నా ఇంపార్టెంట్ ఉంటే చెప్పండి, ఆ సమస్యలకు మనం నిధులు ఇద్దాం. మిమ్మల్ని ఒకటే కోరేది, మీ గ్రామమే కాదు, ఎట్లా మనం మెజారిటీ ఉన్నాం, ఇంకా మనకి ఎక్కడైతే కొంత పరిచయాలు ఉన్న గ్రామాలు ఉంటాయి, దోస్తులు ఉంటారు, చుట్టాలు ఉంటారు, వాళ్ళకు కూడా కొంత మోటివేషన్ చేయండి. ఇప్పుడు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, మన అభ్యర్థి మన పార్లమెంట్ సంబంధించి మన జీవనన్న గారు గెలిస్తే మనం నిధులు తీసుకురావచ్చు. ఒకసారి టీఆర్ఎస్కి అవకాశం ఇచ్చినాం, ఎటువంటి అభివృద్ధి జరగలే. ఈ గతంలో ఈ పార్లమెంట్ నుంచి అరవింద్ని గెలిపించిర్రు, ముఖ్యంగా ఆర్మూర్ ప్రాంతం నుంచి అత్యధిక మెజారిటీ ఇచ్చి గెలిపించినాం. కానీ ఏ గ్రామానికి సరిగ్గా పోలే, ఎవరికి నిధులు ఇచ్చిన పాపాన పోలే. ఏం చేసిండంటే ఎవరైతే ఆయనని గెలిపించడానికి రెండు వేల పంతొమ్మిదిలో పనిచేసిర్రో అందరినీ ఖతం చేసిండు. ఎవ్వరు లేడు ఇప్పుడు ఆయన పక్కకు ఉన్న వాళ్ళు ఎవరున్నారంటే ఒక ఇరవై ముప్పై మంది పిల్లగాళ్ళు ఉన్నారు అంతే. ఇక అంతా కొత్త వాళ్ళని యాడ్ చేసుకొని ఎవరు ఆయనకి చెప్తే వింటారో వాళ్ళని యాడ్ చేసుకొని వాళ్ళతోని పని జరుపుతురు. ప్రచారం కూడా ఏముంది తెలుసా, ఓన్లీ మోడీ రాముడు, ఇక అరవింద్ కోటేమని ఎవరు అడుగుతలే, కింద పిల్లలు అడుగుతలే, ఊర్లల్లో కార్యకర్తలు అడుగుతలే, నాయకులు అడుగుతలే.
ఆయన కూడా బాహాటంగా చెప్తాడు,
ఏదోనా మోడీని చూడుర్రి మోడీని చూడుర్రి అంటారు. మోడీ ఈడికెళ్ళి పోటీ చేస్తే చూస్తుంటిమి, కానీ ఈడికెళ్ళి చేస్తలేడు కదా, వారణాసికి వెళ్ళి చేస్తున్నాడు. ఈడ చేసేది మోడీ కన్నా మన మనకు వాళ్ళు ఎట్లయితే అనుకుంటారు మనకు జీవనన్న మోడీ లెక్క, అంతేనా కదా? ఆరు సార్లు మనకు గెలిచిండు ఎమ్మెల్యేగా, రెండు సార్లు మంత్రి అయిండు, ఎక్కడ కూడా రూపాయి సంపాదించలే, ఎవరితోను కూడా ఒక చిన్న తప్పు అరే జీవనన్న గిట్లా అనేటోడైతే ఎవడు లేడు. ఇక ఇక్కడ ఉండే పాండు జీవన్ రెడ్డి తెలుసుగా, వాని మీద అన్నీ అవే వందకు వంద తప్పులు చేసిండు. ఇంకా నిన్న మొన్న కూడా ఒక మీటింగ్లో మాట్లాడుతుండు, కాంగ్రెస్ వాళ్ళు మొత్తం మా టీఆర్ఎస్ వాళ్ళని బెదిరిస్తున్నారు అని. ఎవరినన్నా బెదిరించినామా? బెదిరితే ఒక్కోడు కూడా ఉండడు. ఇంకా దానికి పోనే వాళ్ళు ఇంకా స్టార్టే చేయలే. పార్లమెంట్ ఎలక్షన్ అయినాక అసలు సినిమా చాలా అవుతుంది, పాండుగాని సినిమా చాలా అవుతుంది. ఇంకా ఎవరైతే అతిగా ఈ పది సంవత్సరాలు నడిపారో వాళ్ళ సినిమా చాలా అవుతుంది. ఇంకేం కాలే. ఓన్లీ మా దృష్టి మా జగిత్యాల జీవనాన్ని మంచి మెజారిటీ ప్రాంతం నుంచి ఇచ్చి గెలిపించుకునే దాని మీదనే ఉన్నాం. ఇంకా ఎవరు వస్తున్నారో వాళ్ళని జాయిన్ చేసుకుంటున్నాం. చాలా మంది రెడీగా ఉన్నారు, కానీ దాంట్లో చూసి చూసి జాయిన్ చేసుకుంటున్నాం. జాయిన్ చేసుకొని మనం మంచి మెజారిటీ ఇచ్చినాక బరాబర్ అరవింద్ ఎవడో జీవన్ రెడ్డి చెప్పినట్టు నిన్న నిన్న మొన్న మీటింగ్లో ఇక్కడ ఆర్మూర్ల మీటింగ్లో చెప్తున్నారు బాగా బెదిరిస్తున్నామని. అసలు బెదిరించి ఇక్కడ ఫోన్ చేస్తున్నాం, ఎవరైనా పరిచయం ఉన్న వాళ్ళని ఫోన్ చేసి తమ్ముడు మరి ఏం సంగతి ఏం చేద్దామని చెప్పి మాట్లాడుతున్నాం. అంతేగాని ఇంకా బెదిరింపులు కానీ ఇంకేం చాలుగాలే. వాడు చేసేదాంట్లో మనం ఇంకా ఒక పర్సెంట్ కూడా చేయలే, ఇంకా చాలా ఉంది చేసేది. బరాబర్ చేస్తాం, బెదిరించుడు కాదు ఉరికిస్తాం, ఒక్కొక్కరిని ఉరికిస్తాం. ఎవరైతే మన కార్యకర్తల్ని గతంలో
బాధ పెట్టి.
రకరకాలుగా బాధలు పెట్టినోడు ఉన్నాడో అందరిని ఉరిచి ఉరికిచ్చే కార్యక్రమం ఇంకా జూన్ నాలుగు తర్వాత చాలా అవుతుంది. అట్లనే మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, సీనియర్ నాయకులు కానీ అందరు కూడా కలిసికట్టుగా మండల్లా మంచి లీడ్ ఇయ్యుర్రి, లీడ్ అందరు కూడా కలిసికట్టుగా పనిచేయర్రి. మీరు ఎట్లా చేద్దాం అనేది కూడా కొంత మనం ఈ మీటింగ్ అయిపోయినాక కూర్చొని ఏం చేద్దాం ఎట్లా చేద్దాం కొంత విడదీసి మనము గ్రామాల్ని ఎక్కడైతే గతంలో కొంత నష్టం జరిగింది, చిక్లీ గ్రామం కొంత నష్టం జరిగింది, ఆ గ్రామంలో సమస్యలు ఏమున్నాయి, ఏ సంఘం సభ్యులు ఎక్కువ ఉన్నారు, వాళ్ళకి ఏదైనా సమస్యలు ఉన్నాయా, ఎందుకు టీఆర్ఎస్కి వేసిర్రు, ఎందుకు బీజేపీకి వేసిర్రు, వాళ్ళు ఏం చెప్పిర్రు అనేది కొంత ఆలోచన చేసి మన దగ్గర నిధులు పుష్టిగా ఉన్నాయి, రేపు మనం ఇంకా మెజారిటీ ఇచ్చినాక మనకి ఏ నిధులు కావాలని వస్తాయి, సమస్యల గురించి మనం ఆలోచించుకొని ఆ సమస్యల మీద మనం ఫండ్ పెడదాం. ముఖ్యంగా మన ప్రభుత్వం విద్యకి వైద్యానికి ప్ర ప్రధానమిగా మనం ఏం చేసినా ఆరోగ్యానికి మనం ఎక్కువ దృష్టి పెడతాం.
ఆరో ఆరోగ్యానికి.
మీ గ్రామాలలో ఏగా బీజేపీ కన్నా ఒక రెండు వందల ఓట్లు బూత్ బూత్ టార్గెట్ పెట్టుర్రు.
టార్గెట్ పెడితే మనం ఒక ఇరవై ఐదు ముప్పై వేల మెజార్టీతోని పోయినా రాకుర్రా పోయి అని చెప్పి పంపించేస్తున్నాం. ఏ గ్రామస్తులు పోయినా నాది ఏం లేదు, మీరు అడిగే ఓర్రి అని చెప్పి ఆయన నక్ష గీసి పంపిస్తున్నాడు. ఇవ ఆయన ఇల్లు ఉంటుంది, దాంట్లో ఏమేమి అమలు చేస్తున్నాం, తదుపరి ఏమేమి చేస్తాం, పెన్షన్లు ఎలక్షన్ కాగానే ఇస్తాం, ఇందిరమ్మ ఇండ్లు కూడా ఎలక్షన్ కాగానే ఆ కార్యక్రమం కూడా తీసుకుంటాం. రేషన్ కార్డు లేని వాళ్ళు లక్షల మంది ఉన్నారు, వాళ్ళకి రేషన్ కార్డులు ఇప్పిస్తాం. ఇంకా ఏదున్నా కానీ మన ప్రభుత్వం నుంచి హామీలు ఇచ్చినవన్నీ కూడా అవన్నీ కూడా తూచా తప్పకుండా ప్రతి గ్రామంలో గ్రామ కమిటీ ఉంటుంది, ఇందిరమ్మ కమిటీ ఉంటుంది. ఇందిరమ్మ కమిటీ ద్వారా ఎవరు అర్హులు ఉన్నారు, జీరో కరెంట్ బిల్ ఎవరికైనా రాలేదా, పెన్షన్ అర్హత ఉండి వాళ్ళకి పెన్షన్ రాలేదా, అట్లాంటి వాళ్ళందరినీ కూడా గ్రహించి వాళ్ళందరికీ ఇప్పించే విధంగా కార్యక్రమం తీసుకుందాం. కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదవాళ్ళ కోసం ఉన్న బడుగు బలహీన వర్గాల కోసం పార్టీ కాంగ్రెస్ పార్టీ. మీరు ఈ రెండు వారాలు అస్సలు రెస్ట్ తీసుకోకుర్రి. ఏడ అవకాశం ఉంటే ఆడ కూర్చున్న దగ్గర డిస్కషన్ పెట్టు. టీఆర్ఎస్లో ఉన్న వాళ్ళు ఇంకా కొంతమంది ఉంటారు, వంద మందిలో ఎనభై ఎనభై శాతం వచ్చేసారు. రేపు జెండా మోయడానికి కూడా వాళ్ళకి ఎవరు ఉండరు. వాడు బెదిరిస్తేనే మన దగ్గర జెండా మోసలు ఇంతమంది ఉండే, అవునా కదా? వాడు ఎన్నో రకాలుగా బెదిరిస్తే కూడా మన నామినేషన్లో అసలు పెద్ద మొత్తంలో వచ్చారు. ఇక మనం బెదిరింపు ఛార్జ్ చేస్తే అసలు అక్కడ ఎవడు ఉండనే ఉండడు. ఛార్జ్ చేయకముందుకే డెబ్బై ఐదు ఎనభై శాతం వచ్చారు. మిగతా వాళ్ళు కొంతమంది కండువాలు కాపు వాళ్ళే జేబులో పెట్టుకొని తిరుగుతారు, ఎప్పుడైతాడు వినయాన్న ఎప్పుడైతాడు వినయాన్న అని చెప్పి తిరిగేటోళ్ళు ఒక పది శాతం ఉన్నారు. ఇంకో పది శాతం ఇక వాళ్ళు చేసిన తప్పులకి ఆడికి పోతే బాగుండదని చెప్పి ఇక అక్కడనే ఉందామని చెప్పి నిర్ణయించుకున్న ఇంకో పది శాతం ఉంటారు. అందుకోసం జర కష్టపడదాం, మంచి మెజారిటీ ఇవ్వడానికి. నీకు ఏ సమస్య ఉన్నా ఇగో ఈ గ్రామంలో ఏ గ్రామమైనా సరే ఈ గ్రామంలో ఇగో ఈ సమస్య ఉంది, ఈ సమస్యకు మనం ఫండ్ పెడితే మనకి వందకు వంద శాతం ఆ సంఘం సభ్యులు కానీ ఆ ఆడకట్టు వాళ్ళు కానీ మనకు ఓటేస్తారంటే దానికి సంబంధించిన నిధులు మనమే ఇద్దాం. ఇంకా ఏదన్నా పెద్ద శాతం నిధులు ఉంటే మనం ప్రభుత్వం నుంచి ఇప్పించే విధంగా తీసుకుందాం, కష్టపడదాం, మంచి మెజార్టీతో గెలిపించుకుందాం. ఓకేనా? సరే, ఇక మళ్ళా మళ్ళీ ఇట్లాంటి అవకాశం రాదు కావచ్చు. ఈ రెండు వారాలు జర సిన్సియర్గా ఏమొచ్చినా రాకున్నా ఏమొస్తే అవి చూసుకొని తీసుకొని చేసుకు.